నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన ప్రశ్నతో మొదలుపెట్టుదాం.
చెప్పండి.
బంధువులను చంపి, అంటే సొంత వాళ్లను వధించి అపరిమితమైన అధికారం వచ్చినా కూడా నిజమైన ఆనందం, అంటే ఒక రకమైన సంతృప్తి, అది దొరుకుతుందా?
ఇది చాలా మౌలికమైన ప్రశ్న. ఎన్నోసార్లు మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న.
అవును, దీని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. మా దగ్గర కొన్ని విశ్లేషణలున్నాయి. ఇవి ఒక సంస్కృత శ్లోకం మీద ఆధారపడి ఉన్నాయి. శ్లోకం 35 అని అంటారు.
సరే.
ఇది ఒక తాత్విక గ్రంథం నుంచి తీసుకున్నది. ఇదేమడుగుతోందంటే, ఈ లోకం పాలన కాదు, ఏకంగా మూడు లోకాల అధికారం దక్కినా సరే సొంత బంధువులను చంపితే వచ్చే ఆనందం, దాన్ని ప్రీతిహ అంటారు కదా, అది అసలు ఉంటుందా అని ప్రశ్నిస్తోంది.
నిజమే, అది సూటిగా సమాధానమివ్వదు. ఒక ప్రశ్న వేస్తుందంతే. నిహత్య ధార్తరాష్ట్రానః కా ప్రీతి స్యాత్ జనార్దన, అంటే ధృతరాష్ట్రుని పిల్లల్ని చంపి ఓ జనార్దన, మాకు ఏం ఆనందమొస్తుంది అని.
అవును, ఆ ప్రశ్నలోనే ఉంది అంతా. ఇది కేవలం ఏదో యుద్ధం గెలిచి రాజ్యం పొందడం గురించి కాదు కదా?
కాదు కాదు, అంతకన్నా లోతైనది. అందుకే అక్కడ మహీకృతే అంటే కేవలం ఈ భూమి కోసం కాదు.
అంతేకాదు, అపి త్రైలోక్య రాజ్యస్య హేతోహో అన్నారు కదా, అంటే మూడు లోకాల రాజ్యం కోసమైనా సరే అని.
సరిగ్గా. ఆ త్రైలోక్య రాజ్యస్య అనే పదం అంటే ఊహించగలిగిన అత్యున్నత స్థాయి అధికారమన్నమాట. అంత పెద్ద బహుమతి లభించినా
అయినా సరే ఈ పని చేస్తే ఆనందం ఉంటుందా అని సందేహం.
అవును, ఆ మూల్యం అంటే బంధువుల్ని చంపడం అనేది అంత పెద్ద బహుమతి కన్నా ఎక్కువైపోతుందేమో. అప్పుడు ప్రీతి ఎలా ఉంటుంది అనేదే అసలు ప్రశ్న.
సరే, మరి ఈ ప్రీతిహి అనే పదం, దీని అర్థం కేవలం సంతోషమా లేక ఇంకా లోతైన భావన ఉందా?
మంచి ప్రశ్న. ప్రీతి అంటే కేవలం పైపైన వచ్చే సంతోషం కాదు. అది ఒక లోతైన సంతృప్తి, మనశ్శాంతి, అంతరాత్మ ఒప్పుకునే ఒక స్థితి అనమాట.
అంటే ఆ పని చేస్తే అలాంటిదేదీ ఉండదు, శూన్యమనిపిస్తుందా?
ఖచ్చితంగా. శ్లోకం అడుగుతున్నదదే. బయట ఎంత గొప్ప రాజ్యం వచ్చినా, అది ఈ భూమి కావచ్చు, మూడు లోకాలు కావచ్చు, లోపల ఈ ప్రీతి లేకపోతే ఆ విజయానికి అర్థమేముంది అని.
అంటే బాహ్య విజయానికి అంతర్గత ఆనందానికి మధ్య ఉన్న ఒక సంఘర్షణ లాంటిది చూపిస్తోంది ఈ శ్లోకం.
నిజమే. ఆ అంతర్గత అనుభూతికే ఎక్కువ విలువలిస్తున్నట్టనిపిస్తోంది. భౌతిక లాభాల కన్నా నైతిక, భావోద్వేగ పరిణామాలే ముఖ్యమన్నట్టుగా.
అంటే బంధువులను చంపడం అనే మూల్యం ముందు ఆ రాజ్యాలు, మూడు లోకాల పాలన కూడా చిన్నబోతాయని సూచిస్తున్నారా?
ఒక రకంగా అవును. ఆ చర్య వల్ల కలిగే నష్టం, ఆ ప్రీతి కోల్పోవడం, అది ఎంత పెద్ద రాజ్యలాభం కూడా పూడ్చలేనిదనిపిస్తోంది ఆ ప్రశ్న వింటే.
మా దగ్గరున్న విశ్లేషణలు కూడా ఇదే విషయాన్ని నొక్కి చెబుతున్నాయి కదా.
అవును.
అవన్నీ కూడా ఈ శ్లోకం ఎలా బాహ్య అధికారం కోసం చేసే ప్రయత్నానికి నిజమైన అంతర్గత శ్రేయస్సు, అంటే ప్రీతిహ కి మధ్య ఉన్న వైరుధ్యాన్ని ఎత్తి చూపిస్తోందో వివరిస్తున్నాయి.
ముఖ్యంగా ఆ హింస, అది కూడా బంధువుల మీద. దానివల్ల ఆ అంతర్గత ఆనందం పూర్తిగా దెబ్బతింటుందని.
సరిగ్గా. అసలా మార్గంలో నిజమైన లాభం ఏమైనా ఉందా అనే సందేహం, ఒక ఆందోళన కనిపిస్తుంది శ్లోకంలో. ఇది అధికారం యొక్క అసలు సిసలైన వెల ఎంత అని అడిగే ఒక హెచ్చరిక లాంటిది.
కాబట్టి మొత్తం మీద మనమేమర్థం చేసుకోవచ్చు అంటే, ఎంత గొప్ప అధికారమైనా అది సొంతవాళ్ల నాశనం మీద నిర్మించబడితే అది నిజమైన నిలకడైన ప్రీతిహిని ఇవ్వలేదు అనే ఒక బలమైన సందేహాన్ని ఇది మన ముందు ఉంచుతోంది.
అవును, రాజ్యం కోసం చేసే పోరాటం ప్రీతిని దూరం చెయ్యొచ్చన్నమాట.
చాలా ఆలోచింపజేసే విషయం.
ముగించే ముందు శ్రోతలకు ఒక చిన్న ఆలోచన వదిలి వెళ్దామా?
తప్పకుండా.
ఈ యుద్ధం, రాజ్యాలు ఈ సందర్భం పక్కన పెట్టి మన రోజువారీ జీవితాల్లో చూసుకుంటే, కొన్నిసార్లు మనం బయట కనిపించే లక్ష్యాల కోసం, అది డబ్బు కావచ్చు, హోదా కావచ్చు, ఏదైనా విజయం కావచ్చు, వాటిని వెంబడించే క్రమంలో
మన అంతర్గత ప్రశాంతతను గాని, మన సంబంధాలను గాని పణంగా పెడుతున్నామా?
అవును. అలాంటప్పుడు మనం సాధించిన ఆ గెలుపు నిజంగా మనకు పూర్తి సంతృప్తిని, ఆ ప్రీతిని ఇస్తుందా?
ఇది నిజంగా ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం.
అవును. ఈ ఆలోచనతో ఈ రోజుకి ముగిద్దాం.